ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో కోనసీమ తిరుమల శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని దర్శించుకుందాము. ఈ ఆలయాన్ని దర్శించుకుంటూ ఈ ఆలయం యొక్క ప్రత్యేకత, చరిత్ర, స్థల పురాణం, అలాగే ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలో అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వాడపల్లి క్షేత్రం అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంకి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రావులపాలెం నుంచి బస్సెస్ కానీ ఆటోస్ కానీ అవైలబుల్గా ఉంటాయండి. అలాగే రావులపాలెం చేరుకోవడానికి ప్రతి సిటీ నుంచి బస్సెస్ అయితే ఉంటాయి. లేదంటే ట్రైన్ మీద వచ్చే వాళ్ళు అయితే రాజమండ్రి స్టేషన్లో దిగాలి. ఈ వాడపల్లి క్షేత్రానికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. అందులో ముఖ్యమైనది ఏడు శనివారాల పాటు వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వచ్చి ఏడు ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నట్లయితే మనం అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుతాయండి. చాలామంది భక్తులు చాలా దూరాల నుంచి కాలినడకన వచ్చి ఏడు శనివారాలు స్వామివారిని దర్శనం చేసుకుంటారన్నమాట. దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవచ్చు స్వామివారి మహిమలని. ప్రతి శనివారం కూడా ఈ క్షేత్రానికి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. మనకి దర్శనానికి ఐదారు గంటలు పడుతుందన్నమాట. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత రద్దీ ఉంటుంది అనేది. శనివారం శనివారం అయితే స్పెషల్ దర్శనం క్యూ లైన్లు కూడా ఉంటాయి. టూ హండ్రెడ్ రూపీస్ టికెట్, అలాగే ఫిఫ్టీ రూపీస్ టికెట్లో స్పెషల్ దర్శనం క్యూ లైన్లు కూడా ఉంటాయి. అవి కూడా చాలా టైం పడతాయండి, అంత రద్దీ ఉంటుందన్నమాట. అందుకే ఇక్కడ స్వామివారిని ఏడు వారాల వెంకటేశ్వర స్వామిగా కూడా పిలుస్తారు. అలాగే ఈ వాడపల్లి క్షేత్రంలో ప్రతిరోజు కూడా అన్నదానం జరుగుతుంది. మనకి పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు ఏ టైంలో వెళ్ళినా మనకి భోజనం అయితే దొరుకుతుంది. ఈ ఆలయం దర్శనం టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు మాత్రమే ఓపెన్లో ఉంటుంది. ఇప్పటి వరకు ఈ క్షేత్రం యొక్క టైమింగ్స్ ఎలా చేరుకోవాలి అన్నీ తెలుసుకున్నాం కదా. ఇప్పుడైతే స్థల పురాణం అలాగే స్వామివారి చరిత్ర అన్నీ కూడా తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. తిరుమల, ద్వారకా తిరుమల తర్వాత అత్యంత ప్రజాదరణ పొందిన క్షేత్రం వాడపల్లి. గౌతమి నది తీరం వెంబడి అందమైన పచ్చని పొలాల మధ్య గల ఈ గ్రామం కాలుష్యానికి చాలా దూరంగా ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి వారు ఎర్రచందనం చెక్క మధ్యలో స్వయంభువుగా వెలిసారన్నమాట. ఇక్కడే శిలాఫలకం ఆధారంగా ఈ క్షేత్రం యొక్క చరిత్ర ఈ విధంగా ఉందండి. వైకుంఠంలో ఒకసారి సనక సనందనాది మహర్షులు నారాయణ్ణి దర్శించుకొని వచ్చి భూలోకమున పాపం పెరుగుచున్నది, అధర్మం అన్యాయం పెరుగుతున్నవి, వాటిని తగ్గించు మార్గం చూపమని వేడుకున్నారు. అయితే విష్ణువు వారితో అధర్మం ప్రబలినప్పుడు నేను అనేక రూపాలలో అవతరించాను. అలానే కలియుగంలో ఆర్భ స్వరూపుడనై భూలోకంలో లక్ష్మీ క్రీడా స్థానమై మానవుల పాపములను కడుగుచున్న గౌతమి ప్రవాహ మార్గంలో నౌకాపురం అను ప్రదేశమున వెలయుదును. లక్ష్మీ సహితంగా ఒక చందన వృక్ష పేటికలో గౌతమి ప్రవాహం నౌకాపురి చేరుకుంటాను. ఈ విషయాలను నారదుని ద్వారా ప్రజలకు తెలియజేయమని చెప్తాడు. కొంతకాలమునకు నౌకాపురి ప్రజలకు గౌతమి ప్రవాహంలో కొట్టుకొస్తున్న చందన వృక్షం కనిపించగా ఒడ్డుకు తీసుకురావాలని వెళ్ళిన వాళ్లకు కనిపించకపోవడం జరుగుతూ ఉండేది. ఒకరోజు ఊరిలో కలవృద్ధ బ్రాహ్మణుడి కలలో స్వామివారు కనిపించి కలి ప్రభావంతో మీరు నన్ను చూడలేకపోతున్నారు. తెల్లవారక ముందే అందరూ శుచిగా గౌతమీ నదిలో స్నానం చేసి పవిత్రులై మంగళ వాయిద్యాలతో నౌకలో నదీ గర్భంలోకి వెళితే కృష్ణగరుడ పక్షి వాలి ఉన్న చోటులో నేను ఉన్న చందనపేటిక దొరుకుతుందని చెప్పాడు. ప్రజలు స్వామివారి ఆదేశానుసారం వెళ్ళగా చందనపేటిక కనిపిస్తుంది. దానిని నిపుణుడైన శిల్పితో తెరిపించగా దానిలో శంఖ చక్ర గదాయుధుడైన నారాయణుడి విగ్రహం కనిపిస్తుంది. దానితో గతంలో నారదుల వారి వలన తెలిసిన విశేషాలతో ఆ అర్చావతార రూపమునకు గౌతమీ తీరాన దేవాలయం నిర్మించి అందే మూర్తిని ప్రతిష్ఠించి పూజించుట ప్రారంభించారన్నమాట. ఇదన్నమాటండి స్వామివారు వెలసిన వృత్తాంతం. పూర్వపు ఆలయం గోదావరి నదికి చాలా దగ్గరగా ఉండేదటండి. అప్పుడు ఆ కోతలకి ఆ ఆలయం అయితే నదిలో కలిసిపోయిందట. సో ఇప్పుడున్న ప్రస్తుత ఆలయం అయితే పినపోతు గజేంద్రుడు అనే ఆయన కట్టించారట. పదిహేడు వందల సంవత్సరంలో పినపోతు గజేంద్రుడు గారు నౌకల ద్వారా అనేక దేశాలకు ఎగుమతులు దిగుమతులు చేసి గొప్ప సంపన్నులు అయినారు. పదిహేడు వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని నిర్మించి ధూపదీప నైవేద్యాలకు రెండు వందల డెబ్బై ఐదు ఎకరాల భూమిని వజ్రవైడూర్యాలను విరాళంగా ఇచ్చారు. ఈయన భక్త శిఖామణిగా పేరు పొందారు. ఈ వాడపల్లి క్షేత్రంలో మార్చి నెలలో సర్వ ఏకాదశి రోజు నుండి ఐదు రోజుల పాటు స్వామివారికి కళ్యాణోత్సవాలు జరుగుతాయండి. ఈ కళ్యాణోత్సవాలకు అశేషంగా ప్రజలు తరలి వస్తూ ఉంటారు. ఎర్రచందనం కొయ్యలో వెలసిన స్వయంభూ క్షేత్రం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఈ ఆలయంలో గోదాదేవి కళ్యాణం నిర్వహిస్తే అవివాహితులకు వివాహం అవుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈ క్షేత్రంలో ఏడు శనివారాల దర్శనం మొక్కుకున్న వాళ్ళు ఏడు శనివారాలు పూర్తయిపోయిన తర్వాత ఆఖరి శనివారం అష్టోత్తరం. ఇక్కడ మీరు చూస్తున్నది అదే. చూశారు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట వాడపల్లి క్షేత్రం యొక్క విశిష్టత, చరిత్ర అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. I hope మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. Thank you.